ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే డెబ్భై నాలుగవ అంశం, ఆనాటి వానరులకు అంత శక్తి ఎలా వచ్చింది? రామాయణంలో శ్రీరాముడికి సహకరించిన వానరులు ఇవాళ మనం చూస్తున్న వానరాలు ఒకటేనా? అలాగే అప్పటి భల్లూకాలు, భల్లూకాలు అంటే ఎలుగుబంట్లు, అప్పటి భల్లూకాలు ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఎలుగుబంట్లు ఒకటేనా? ఖచ్చితంగా ఒకటి మాత్రం కావు. కాకపోతే ఆ వానరులకు ఇవాళ మనం చూస్తున్నటువంటి వానరాలకు, ఆ ఎలుగుబంట్లకు ఇప్పుడు మనం చూస్తున్న ఎలుగుబంట్లకు కొంత రూప సారూప్యము, కొంత లక్షణ సారూప్యము ఉంటే ఉండవచ్చు తప్ప మిగతా అన్ని విషయాలలోనూ వాటికి వీటికి ఎక్కడా పొంతనే ఉండదు. ఆ వానరులు భల్లూకాలు దైవాంశ సంభూతులు, బ్రహ్మ ప్రేరితులు. కానీ ఇవాళ మనం చూస్తున్నటువంటి ఈ వానరాలు కానీ ఈ భల్లూకాలు కానీ ఇవి దైవాంశ సంభూతులు కాదు, బ్రహ్మ ప్రేరితులు కాదు. రామాయణంలో వానరులు భల్లూకాలు బ్రహ్మదేవుడి ప్రేరణ వల్ల ఒక ప్రత్యేకమైనటువంటి కారణం కోసం జన్మించారు. అంటే వాళ్ళు కారణజన్ములు, అందుకే వాటికంత శక్తి ఉంది. అంతేకాదు అవి కామరూపులు కూడా. ఏదైనా ఒక ప్రత్యేక ప్రయోజనం కోసం అవసరమైతే తమ రూపాన్ని మార్చుకునేటువంటి ప్రత్యేక లక్షణం కూడా వాటికి ఉన్నాయి. కానీ వాటి వానరాలకు భల్లూకాలకు ఆ శక్తి అయితే అసలు లేదు. రావణ సంహారం కోసం శ్రీ మహావిష్ణువు దేవతల కోరిక మీద దశరథుడికి కుమారుడుగా మానవ రూపంలో అవతరించటానికి సంకల్పించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అక్కడున్నటువంటి దేవతలతో ఒక మాట అన్నాడు. దేవతలారా, మానవ రూపంలో అవతరించబోయే శ్రీరాముడికి సహకరించడానికి మీరు మీ మీ అంశలతో వానరులను భల్లూకాలను సృష్టించండి. ఆ వానరులు భల్లూకాలు మహాశక్తివంతులుగాను పరాక్రమవంతులుగాను వాయువు వంటి వేగం కలవారిగాను అస్త్రశస్త్ర ప్రయోగ నిపుణులుగాను శత్రు భయంకరులుగాను కామరూపులుగాను ఉండాలి అని ఆదేశించాడు. ఆ ఆదేశాన్ని దేవ, గంధర్వ, యక్ష, కిన్నర, కింపురుష, నాగ, విద్యాధరాది సమస్త దైవశక్తుల వారు పాటించారు. అలా జన్మించిన వారే ఆ వానరులు భల్లూకాలు. ఆ ప్రణాళికలో భాగంగానే ఇంద్రుడికి వాలి జన్మించాడు, సూర్యుడికి సుగ్రీవుడు జన్మించాడు, బృహస్పతికి తారుడు, అలాగే కుబేరుడికి గంధమాదనుడు, విశ్వకర్మకు నళుడు, అగ్నిదేవుడికి నీలుడు, అశ్వినీ దేవతల వల్ల మైందుడు ద్వివిదుడు, వరుణుడికి సుషేనుడు, పర్జన్యుడి వల్ల శరభుడు, వాయుదేవుడి వల్ల హనుమంతుడు, ఇంకా మిగతా అనేక మంది దేవతల అంశాల ద్వారా కొన్ని వేల మంది వానరులు భల్లూకాలు జన్మించడం జరిగింది. వాళ్ళందరూ తమకు జన్మనిచ్చిన దేవతల యొక్క విలక్షణ రూపాన్ని, విలక్షణ శక్తిని కలిగి ఉన్నారు. విశేషం ఏమిటంటే అలా జన్మించినటువంటి వానరులకు కానీ భల్లూకాలకు కానీ తాము ఏ లక్ష్యం కోసం జన్మించామో తెలియదు. మానవ రూపంలో జన్మించినటువంటి శ్రీరాముడికి కూడా తాను రావణ సంహారం కోసం జన్మించానని తెలియనట్లే వాళ్లకు కూడా తమ జన్మ రహస్యం తెలియదు. అయితే కాలగతిలో అవసరమైనప్పుడు వాళ్ళందరూ బ్రహ్మదేవుడి ప్రేరణ వల్ల శ్రీరాముడితో కలిశారు. రావణ సంహారంలో ఆయనకు సహకరించి తమ జన్మ ప్రయోజనాన్ని నెరవేర్చుకున్నారు. ఇక రాబోయే డెబ్భై ఐదవ వీడియోలో మరొక కొత్త అంశాన్ని మీకు పరిచయం చేస్తాను. ఆనాటి వారధి నిర్మాణంలో ఉడతలు పాల్గొన్నాయా? ఆ విశేషాలు తెలియచేస్తూ మళ్ళీ తొందరలో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.